బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతిః దీనావిత్రేవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యశివనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రైసస్ఫురతా సంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం బుధస్తేషాం పరాభవ ఏషాం దేవరుష్యామోర్దయస్తు జనార్దనః. ఆపదం ఆపారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజభూషణాం యః సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యత్పఠే శృణుయాదపి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణిహిరణ్యగర్భాభ్యా నమః. శశిపురందరాభ్యా నమః. అరుంధరీవశిష్టాభ్యా నమః. ఓం సీతాసమేత శ్రీరామచంద్ర దేవతభ్య నమః. ఓం శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర మహారుద్రస్వామినే నమః. సరస్వతి ఇంటి దేవుడికి నమస్కారం చేసుకొని పుష్పవాన్ పశువాన్ భవతి చంద్రమాన్ పపాన్ పుష్పో పుష్పవాన్ పడావాన్ పశువాన్ భవతి ఏ ఏవం వేదః యోపామాయతనం వేదః ఆయతనవాన్ భవతి.
పైన చేతి.
ఓం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంతానుకూల్యతः ఫలసిద్ధిరస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంతానుకూల్యతः ఫలసిద్ధిరస్తు. ఓం
అన్న కొద్ది ముందు.
సాహస్రేణ సాసా సహస్ర మణిరుద్రో మణిరేవాసుదేవ మణిర్హోతా వరుణో జాతవేదాః.
ఫేజ్ 2 మరియు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి అల్లమయ్య గుట్టలో రెండు కలిపి ఇవాళ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. అల్లమయ్య అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి కోటిన్నర, కోటి 40 లక్షల ఫండ్ మరియు అమృత్ ఫేజ్ 2 కింద 41 కోట్ల 50 లక్షల రూపాయల ఫండ్ అలాట్ చేయడం జరిగింది. ఈ అమృత్ ఫేజ్ 2 జరిగిన తర్వాత, ఈ అమృత్ ఫేజ్ 2 ఏంటంటే మిషన్ భగీరథకు ఎన్హాన్స్మెంట్ అనమాట. ఎక్కడెక్కడైతే మిషన్ భగీరథలో కొన్ని చోట్ల మనకు పైప్ లైన్ మిగిలిందో ఆ చోట, రెండోది ఆల్టర్నేటివ్ సోర్స్, అంటే ఎప్పుడన్నా మన మెయిన్ సోర్స్ ఎప్పుడైతే డబ్బా నుంచి మనకు వాటర్ వస్తూ ఉందో, ఎప్పుడన్నా మెయిన్ సోర్స్ ఆఫ్ వాటర్ మనకి రాకపోతే ఆల్టర్నేటివ్ సోర్స్ ఎస్ఆర్ఎస్పి నుంచి డైరెక్ట్గా వాటర్ తీసుకుంటట్టు రెండు కూడా ఈ అమృత్ ఫేజ్ 2లో ఉన్నాయి.
Urban and primary health centre కూడా మనకు ఆల్మోస్ట్ సంవత్సరం అయింది, ఇప్పుడు కొంచెం డిలే అయింది. మా కాంట్రాక్టర్ రిక్వెస్ట్ చేస్తున్నా, అతి తొందరగా ఈ వర్క్ ఫినిష్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే సంవత్సరం అయింది ఇప్పటికి మనకి ఇది అలాట్మెంట్ జరిగి. సో ఈ రెండు కూడా మా కోరుట్ల పట్టణానికి అతి తొందరలో మళ్ళీ భవిష్యత్తులో మంచినీళ్ళ ప్రాబ్లం రాకుండా, భవిష్యత్తులో మనకి ఎట్లాంటి కష్టకాలం వచ్చినా అక్కడ మోటార్ పాడైనా కూడా మన డబ్బా మెయిన్ పంపు దగ్గర తప్పకుండా ఆల్టర్నేటివ్ సోర్స్ ఉంది కాబట్టి భవిష్యత్తులో ఇక్కడున్న వెనుకబడిన వారి వర్గం కొరకు కూడా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా వస్తూ ఉంది. సో భవిష్యత్తులో ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అందుబాటులో కూడా హెల్త్ సెంటర్ రాబోతా ఉంది. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.